ఈరోజు వీడియో వచ్చేసి day 7 of Lalitha Devi అవతారం అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు ప్రసాదం వచ్చేసి చక్కెర పొంగలు చేసాం. దానికి ముందుగా అమ్మవారిని డెకరేట్ చేసుకుందాం. ఇలా అమ్మవారి ఫోటోని తీసేసుకుని ఇలా అమ్మవారికి చీరను కట్టేసుకుందాం. చీరను కట్టేసుకుని మొత్తం పక్క చుట్టుపక్కల శుభ్రం చేసేసుకోవాలి. రోజు పసుపు నీళ్ళు కట్టుకోవాలి. ఇక్కడ నుంచి దేవి అవతారాలు అనేవి ఉగ్ర స్వరూపాలు కాబట్టి అమ్మవారికి రోజు సాంబ్రాణి ధూపం వేస్తూ అలాగే రోజు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా శారీని కట్టుకోండి. చాలామంది బొమ్మ పెట్టకూడదు అంటున్నారు, మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేదంటే లేదు. నేనైతే లాస్ట్ రోజున అమ్మవారిని తీసేసి గుళ్ళో ఇచ్చేస్తాను అనమాట. మీకు కావాలంటే పెట్టుకోండి, లేదంటే లేదు. పెట్టకూడదని కొంతమంది అంటున్నారు. సరేనా? మీకు తెలిస్తే మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేదంటే లేదు. కొంతమంది పెట్టకూడదని అంటున్నారు కాబట్టి మీకు ఇష్టమైతే పెట్టుకోండి. అలా అమ్మవారిని డెకరేట్ చేసేసుకొని నిన్న ఈరోజు మహాచండి అవతారం అసలు అని నిన్న మహాచండి అవతారం మనం చేశాను కాబట్టి ఈ రోజు కూడా నిమ్మకాయ లాగా చేశాను. రేపు మార్నింగ్ తీసేస్తాను సరస్వతి పూజ కాబట్టి. అలాగే మనం గుడికాడ బుక్స్ అలాగే కాయిన్స్ కూడా పంచి పెడతాము. అదే వీడియో తీస్తాను కుదిరితే, లేదంటే లేదు. మందార పూలు ఎలా పెట్టేసుకుంటున్నాను, అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి. చూసారు కదా, ఎలా అమ్మవారికి మందార పూలు కూడా పెట్టడం. ప్రసాదం దగ్గరికి వెళ్ళిపోదాం. ముందుగా నెయ్యి వేసుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన 1 కప్ వరకు రైస్ కూడా ఫ్రై చేసుకుని అందులోనే 2 కప్స్ వరకు రైస్ వేసుకుని రైస్ ఉడకనిద్దాం. రైస్ ఉడికిన తర్వాత 1 కప్ వరకు బెల్లం కూడా వేసేసుకుని బెల్లం కూడా కరగనిచ్చి దగ్గర పడినిద్దాం. ఇలా బెల్లం కూడా కరిగి దగ్గర పడిన తర్వాత మొత్తం కరిగి దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ట్రై చేసి మీకు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు అనిపించిందో కామెంట్. ప్రీవియస్ వీడియోస్ అండ్ డిస్క్రిప్షన్ link ఇస్తాను, చూడండి. వారు ఎవరైనా చూడండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అమ్మవారి ప్రసాదం చేసేసుకుందాం. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు అనిపించిందో కామెంట్ చేయండి.